ఆదివాసీ మహిళలకు ఉపాధినిస్తున్న మిర్చి ప్రాసెసింగ్ కంపెనీ ఏజెన్సీ మారుమూల ప్రాంతంలో సమ్మక్క సారక్క మిర్చి ప్రాసెసింగ్ రెండు వేల ఇరవై రెండులో హెచ్డిఎఫ్సి సిఎస్ఆర్ సపోర్ట్ మంగపేట మండలంలో ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలలో ముందంజ దూసుకుపోతుంది. సంస్థ సీఈఓ ఆడెపు మధుకర్ తెలిపారు. ఈ సంస్థకు పది మంది డైరెక్టర్స్ ఉన్నారని, ఐదు వందల ముప్పై మంది షేర్ హోల్డర్లు గంజ జాయిన్ అయ్యారని ఆయన అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో రైతులు పండిస్తున్న మిర్చి సేకరించి మిర్చి పౌడర్ వంద గ్రాములు రెండు వందల గ్రామ్ ప్యాకెట్స్ తయారు చేసి మార్కెట్లో పంపిస్తున్నామని, ఈ కంపెనీ ద్వారా ఆల్ ఇండియా సప్లై చేస్తున్నామన్నారు. ఈ కంపెనీ మార్కెట్ యార్డ్లో ఉన్నందున నెలకు యాభై వేలు కిరాయి కడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం సహకరించి రెండెకరాల భూమిని కేటాయించినట్లయితే సంస్థకు
ప్యాకింగ్ అది hundred grams two hundred grams ఇదేమో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్.
డైలీ క్లీన్ చేసుకోవాలి.
మన పైన వర్షాకాలంలో అది డ్రై చేస్తుంది. పవర్ కమ్ పవర్ తోటి నడుస్తుంది, సోలార్ తోటి కూడా నడుస్తుంది. కానీ అందరికీ నమస్కారం. నా పేరు మధుకర్. నేను ఇక్కడ సమ్మక్క సారలమ్మ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నాను. మా కంపెనీ మెయిన్గా మిర్చి పైన, మిర్చి ప్రాసెసింగ్ యూనిట్ పైన పని పనిచేస్తుంది. మేము గత మూడు సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నాము. ఈ సమ్మక్క సారలమ్మ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ వృత్తి అనే ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ స్థాపించడం జరిగింది. ఇది హెచ్డిఎఫ్సి సిఎస్ఆర్ సపోర్ట్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్టు, ఈ యూనిట్ ఎస్టాబ్లిష్మెంట్ కొరకు. ఇది ఈ కంపెనీ కూడా రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు ఈ కంపెనీలో ఐదు వందల ముప్పై ఎనిమిది మంది షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యారు. మెయిన్ ఈ కంపెనీ చిల్లీ ఫార్మర్స్ తోటి పనిచేయడం జరుగుతుంది. మా మా దగ్గర ఇక్కడ ఈ మంగపేటలో మేము ఒక చిల్లీ ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది బ్రాండ్ పేరు కూడా ఏబిఎస్ అంటే ఆదివాసీ సమ్మక్క సారలమ్మ పేరు పేరుతో మార్కెట్లో మనం చిల్లీ పౌడర్ని సేల్ చేయడం జరుగుతుంది. Packing hundred gram, two hundred and five hundred grams and one K G and bulk orders కూడా ఆల్ ఓవర్ ఇండియాలో సప్లై చేయడం జరుగుతుంది. ఈ ఇప్పటి వరకు మేము చాలా సక్సెస్ఫుల్గా మార్కెట్లోకి ఎంట్రీ అవుతున్నాము. ఈ ఇంకా చాలా ఛాలెంజెస్ మార్కెట్లో చాలా ఛాలెంజెస్ ఉన్నప్పటికీ మా ప్రొడక్ట్ అనేది ఎస్టాబ్లిష్ అనేది చాలా ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు లోకల్లో కానీ తెలంగాణలో కానీ మాకు చాలా బల్క్ ఆర్డర్స్ కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ ఆర్డర్స్ రావాలని కూడా మేము ప్రయత్నిస్తున్నాము. అందులో భాగంగా మాకు మేజర్ ఛాలెంజెస్ ఏంటంటే గోదాం రెంట్స్. ఈ ఏపీఎంసీ ఈ ఏపీఎంసీ ఈ ఏపీఎంసీ మార్కెట్ యార్డ్ ఈ గోదామ్స్ ఈ మంగపేటలో మాకు అలొకేట్ జరి జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది రెంట్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. రెంట్ కాస్ట్ రెండు గోదామ్స్ కలిపి యాభై వేల వరకు రెంట్ అవుతుంది పర్ మంత్లీ. సో ఈ యొక్క రెంట్ కాస్ట్ అనేది మేము బేర్ చేయలేకపోతున్నాము. సో యాజ్ ఎ సీఈఓగా నేను మా కంపెనీ తరఫున గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మా కంపెనీకి ఈ రెంట్ రెంటల్ సబ్సిడీ అయినా కానీ కొంచెం రెంట్ తగ్గించి మా కంపెనీకి గోదామ్స్ అలొకేట్ చేస్తే మాకు ఎక్కువ వర్క్ చేయడానికి, ఎక్కువ మా కం ఫార్మర్స్ కూడా ఎక్కువ మంది ఫార్మర్స్ దగ్గర నుండి ప్రొక్యూర్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా అదేవిధంగా గవర్నమెంట్ కూడా మా కంపెనీ అందు దయతలిచి మాకు ఒక two acres government land allocate చేస్తే మేము గవర్నమెంట్ సబ్సిడీ పైన సబ్సిడీస్ కింద మాకే ఓన్గా ఒక గోదామ్స్ అనేది స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మళ్ళీ ఈ మా సొంత గోదాంలో మా యూనిట్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. సో గవర్నమెంట్ కొంచెం దయతలిచి మాకు ఈ రెండు విధాలుగా సాయం చేస్తే, అండ్ మరియు గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ హాస్టల్స్ సంబంధించి ఐటీడీఏ కానీ ఇంకా మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ కానీ ఆ టెండర్స్ మా కంపెనీకి ఇస్తే మేము కూడా క్వాలిటీ ప్రోడక్ట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. మా ఇది ఎలా అంటే బెనిఫిట్ ఎలా అవుతుందంటే మన ట్రైబల్ ఫార్మర్స్కి బెనిఫిట్ అవుతుంది. మనం కూడా ఆ కంపెనీ కూడా ఈ చిల్లీ చిల్లీ రా చిల్లీ కూడా మన రైతుల దగ్గర నుండే, మన లోకల్ రైతుల దగ్గర నుండే ప్రొక్యూర్మెంట్ చేయడం అనేది జరుగుతుంది.